Jungle. Audio Jungle.
ప్రాణాలు కాపాడండి. రోడ్డు అభివృద్ధికి సహకరించండి. రోడ్డు అభివృద్ధికి సహకరించండి.
హెచ్చరికలు చేస్తున్నాము. వచ్చే నెల 8వ తారీఖు వరకు ఈ కార్యక్రమాలు, అదే రోడ్డు వెడల్పు విస్తీర్ణం అనేది జరగాలి. జరగకపోతే నెక్స్ట్ ఈ దీనికన్నా ఎక్కువ ఇంకా ఉద్యమాలు అన్ని సంఘాలతో మేము చేస్తాం, ముందుకు వెళ్తామని మేము మనవి. Thank you.
రాష్ట్ర గౌరవ హైకోర్టు ఆదేశాల మేరకు రాష్ట్రం మొత్తం, రాష్ట్ర వ్యాప్తంగా ఆక్రమణలు, రోడ్లు ఆక్రమణలు, చెరువు ఆక్రమణలు, అనేక రకమైన ఆక్రమణలు తొలగించాలని చెప్పేసి గౌరవ హైకోర్టు తీర్పు అనేది వెలువడింది. కానీ ఈరోజు అదే తరుణంలో రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే అక్రమాలు ఉందో వాటంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధికి జరుగుతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లాలో, ఇది జిల్లా హెడ్ క్వార్టర్లో రోడ్లు విస్తరణ పనులు నేటి వరకు కూడా జరగకపోవడం ఇది చాలా దుర్మార్గం. ఇది గతంలో ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి జిల్లా స్థాయి అధికారులు, ఈ జిల్లా స్థాయి అధికారులు ఈరోజు చాలా ఆర్భాటంగా రోడ్లు అభివృద్ధి మేము చేస్తాం, ఇక్కడ ఈ ప్రాంతం పాడేరు ప్రాంతంలో సుందరీకరణ తీర్చిదిద్దుతామని చెప్పి చాలా గొప్పగా చెప్పారు. మేము చాలా సంతోషిస్తా ఉన్నాం. కానీ ఈ రోజు రోడ్లు ఆక్రమణలు తొలగించకపోవడం ఈ రోజు అటు పోలీస్ శాఖ వాళ్ళకి ఇబ్బంది కలుగుతా ఉంది, ఈ రోజు ఐఏఎస్ అధికారులకు ఇబ్బంది కలుగుతా ఉంది, ఇటు సామాన్య ప్రజానికానికి కూడా ఇబ్బందులు కలుగుతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కనుక ఈ రోజు అధికారులు తక్షణమే ఈ మానవతా దృక్పథంతో ఈ రోజు ఈ ప్రాంతంలో అభివృద్ధికి సహకరించాలని చెప్పేసి వ్యాపారస్తులు కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ ప్రాంతంలో అభివృద్ధికి మీరు ఆటంకపరచవద్దు, అభివృద్ధికి సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాబట్టి ఈ ప్రాంతంలో ఏవైతే అక్రమాలు గురైందో వాటిని తక్షణమే తొలగించి ఈ ప్రాంత అభివృద్ధికి సహకరించాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా విజ్ఞప్తి చేస్తూ, అధికారులు కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ ప్రాంతంలో అభివృద్ధి కోసం మీరందరూ కూడా సహకరించండి, మీతో పాటు మేము కూడా సహకరించడానికి ముందు వస్తామని చెప్పేసి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పోలీస్ శాఖ వారికి కూడా ఈ రోజు అనేక ఇబ్బందులు కలుగుతా ఉంది. వారికి కూడా ఈ ట్రాఫిక్ నియంత్రణ చేసే దానిలో కూడా అనేక ఇబ్బందులు పడుతా ఉన్నారు. కాబట్టి వాళ్ళకు కూడా మేము పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చి సహకరిస్తాం. అందుకని చెప్పేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అధికారులందరూ కూడా చొరవ తీసుకొని అభివృద్ధికి సహకరించాలని చెప్పేసి, అభివృద్ధి ఆదివాసీ ప్రాణాలు కాపాడాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ ర్యాలీకి అందరూ కూడా స్వచ్ఛందంగా ఈరోజు మా ప్రాంతం అభివృద్ధి కావాలి, ఆదివాసీ ప్రాంతంలో యాక్సిడెంట్ జరగకుండా నివారించాలని చెప్పేసి ఈరోజు నిరుద్యోగులు, యువత అందరూ కూడా స్వచ్ఛందంగా ఈ ర్యాలీలో పాల్గొంటా ఉన్నారు. కాబట్టి ఈ ర్యాలీ విజయవంతం జరుగుతా ఉంది. అధికారులు కూడా స్వచ్ఛందంగా ఈ రోజు అక్రమ నిర్మాణాలు తొలగించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.